Telangana రాష్ట్రం మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఆర్ఆర్ జిల్లా ఉప్పల్ అసెంబ్లీ నియోజకవర్గం ఉప్పల్ GHMC Meerpet division Mallapur elephant సర్కిల్లో చికెన్ మేళా స్నేహ చికెన్ వారి ఆధ్వర్యంలో ఉచిత చికెన్ మేళా చికెన్ ఫ్రై 200 కేజీలు ఎగ్స్ 200 ఉచితంగా పంచారు. అధిక సంఖ్యలో జనం వచ్చి చికెన్ ఎగ్ తీసుకుని చాలా బాగుందని తెలియజేశారు. అనంతరం యాజమాన్యం మీడియాతో మాట్లాడుతూ చికెన్ తో ఎవరూ బాధపడవద్దని, ఎలాంటి రోగాలు రావని, దానివల్ల ప్రజలకు ఎలాంటి అపాయం జరగదని, ఇది ప్రతి ఒక్కరూ తినవచ్చని ప్రజల్లో అవగాహన తెలియజేయడం కోసమే ఉచితంగా చికెన్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు.
చికెన్ సంబంధించిన అన్ని ఫ్రైలు కూడా లభిస్తాయి ఇలా. అట్లా ఫ్రెష్ చికెన్ సెంటర్. అది ఏడనుకుంటారా? మన మల్లాపూర్ చికెన్ షాప్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న చికెన్ మేళా. దీనికి ముఖ్య అతిథులు కూడా వస్తారు. ఎవరు అనుకుంటారా ఏంది?
చికెన్ మేళ పెట్టడం మెయిన్ ముఖ్య ఉద్దేశం వచ్చేసి బర్డ్ ఫ్లూ అనే భయం వల్ల చికెన్ కన్జంప్షన్ తగ్గింది. చాలామంది చికెన్ తినాలంటే భయపడే పరిస్థితులు ఉన్నాయి. ఈ బర్డ్ ఫ్లూ అనే భయం లేదు, ఎలాంటి ప్రాబ్లం లేదు. చికెన్ తినడం వల్ల ఎలాంటి హెల్త్ సమస్యలు లేవు. ప్రశాంతంగా చికెన్ తినొచ్చు అని చెప్పడం ఉద్దేశం కోసం చికెన్ మేళ పెట్టడం జరిగిందండి. స్నేహ కంపెనీ ద్వారా మేము ప్రజల అవేర్నెస్ కోసం చికెన్ తింటే ఎలాంటి ప్రాబ్లం లేదు, ప్రశాంతంగా తినొచ్చు, ఆరోగ్య సమస్యలు లేవు, చికెన్ కన్జంప్షన్ వల్ల ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పే ఉద్దేశం కోసం చికెన్ మేళ పెట్టడం జరిగిందండి. ఇక్కడ మల్లాపూర్లో ఈరోజు చికెన్ మేళ కండక్ట్ చేస్తున్నాం.
సార్, ఎన్ని కిలోలు?
దాదాపు 500 కేజీల 500-600 మందికి సరిపోయేటంత చికెన్ కన్జంప్షన్ ఈరోజు సప్లై చేయడం జరుగుతుందండి.
ఎగ్స్ ఎన్ని అండి?
500-600 మందికి ఎగ్స్ అండ్ చికెన్ కూడా వాళ్ళకి కావాల్సిన విధంగా సప్లై చేసే ప్రోగ్రామ్ అరేంజ్ చేశాము.